అందులో మొట్టమొదటిగా మనం నేర్చుకున్నాం పిహాహిరోతు అనగా ఎవరంటే జమ్ముగడ్డి అని నేర్చుకున్నాం. ఈ జమ్ముగడ్డలో దేవుడు ఎందుకు ఉండమన్నాడు వాళ్ళంటే, హలో, దేవునికి వాక్యం చెబుతున్న మాట పాఠమని చెప్పనా? ఇజ్రాయెల్ ప్రజలని అక్కడే ఎందుకు ఉండమన్నాడు చెప్పనా? ఒరే నాయన, మీరు నేర్చుకోవాల్సిన పాఠం చెప్పనా? ఈ లోకము ఓ బురద వంటిది. ఆ బురదలో నువ్వు ఎక్కడైతే వెళ్తున్నావో అక్కడ జమ్ము ఉంది. ఆ జమ్ము కింద మొత్తం బురదే ఉంటుంది. కానీ ఎంతటి బురదలో, ఇట్టి కంపులో, ఇట్టి చండాలంలో, ఇట్టి దరిద్రంలో ఆ ఏం చెప్పనా, ఏపుగా ఎదుగుతుందట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక్కడ నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి చెప్పనా? ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఇటు జమ్ముగడ్డి అనుభవం ఉండాల్సిందే. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా బయల్సెఫోను యొక్క ఆ మిగ్దోలు అనబడిన ప్రాంతానికి వెళ్ళాల్సిందే. వెళితే నీకు నాకు అర్థమవలసింది ఏంటి చెప్పనా? ఈ లోకం అనబడిన ఈ బురదలో ఆ జమ్ముగడ్డి ఎదిగినట్లు ఈ బురద అనే లోకంలో బురద వల్ల, ఆ యొక్క ఓట వల్ల చనిపోయిన వారమే కాక ఆ బురదలో సైతం నేటి సంగమ మనము ఎదిగే వారముగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. నీ యవ్వన కాలపు జీవితాన్ని కొనసాగించడంలో నీకు బురద తప్పక అంటుకుంటుంది. నువ్వు కాలేజీకి వెళ్తావు, ఫస్ట్లో ఏం పెట్టుకునేదానివి కాదు. కాలేజీకి వెళ్ళిన తర్వాత నాకు అది పెట్టమ్మా అంటే మొదలెట్టావు. నువ్వు పెద్ద అలవాట్లు ఏమి డబ్బులు ఏమి ఉండేవి కాదు. మీ నాన్నగారు డబ్బులు ఇస్తేనే తీసుకునేదానివి. నాకు ఎందుకు డాడీ అన్ని నువ్వే కొంటున్నావు కదా ఇది మధ్యన సోకులు ఎక్కువైపోయి పెత్తనం ఎక్కువైపోయింది నీకు. ఎప్పుడు అక్కడ వంచిన తల, స్కూల్లో వంచేసిన తల, కాలేజీలో వంచేసిన తల ఇంటి దాకా ఎత్తేదాని కాదు. ఇప్పుడు పానీపూరి దగ్గర ఆగిపోతున్నావు, నూడిల్స్ దగ్గర ఆగిపోతున్నావు, కేక్ అండ్ బేక్ దగ్గర ఆగిపోతున్నావు, ప్రతి పార్కుల దగ్గర ఆగిపోతున్నావు. ఏ అంటే అక్కడ బురద ఉంది. ఆ బురదలో నీవు నాశనం అయిపోతూ ఉన్నావు. ఒకప్పుడు నీకు అమ్మ అంటే వేరే, అమ్మ మించి వేరే ప్రపంచం ఉండేది కాదు. నీకు తెలిసిన ఆడపిల్ల ఎవరన్నా ఉన్నారంటే అది మీ అమ్మ, అది మీ అక్క, మీ చెల్లి తప్ప. ఈరోజు నీ ఫోన్లో 100, 1000 కాంటాక్ట్లు ఉంటే 10 మంది అబ్బాయిలు ఉంటారు, 900 మంది అమ్మాయిలే ఉంటారు. తమరికి బెస్ట్ ఫ్రెండ్ తనే ఉంటుంది ఇప్పుడు, బెస్ట్ గుడ్ ఫ్రెండ్ తనే ఉంటుంది ఇప్పుడు. ఇలా కారణం చెప్పనా, ఒకప్పుడు నీ జీవితం ఇటువంటిది కాదో, ఇప్పుడు ఎక్కడ పడిపో చెప్పనా, బురదలో పడిపోయా. బురద అనే పాపములో పడిపోయావు కాబట్టి నువ్వు ఎదగలేకపోతున్నావు. కానీ జమ్ము చెబుతున్న పాఠం ఏంటి చెప్పనా, అది బురదలో సైతం ఏపుగా ఎదిగిపోతుందట. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి.